అందరికీ వందనములు. తెలుగు బైబిల్ కథలు ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వారందరికీ కూడా ప్రభుపేట వందనములు తెలియజేసుకుంటున్నామండి. ఇప్పటి వరకు మన ఛానల్లో ఎన్నో రకాల వీడియోస్ పెట్టడం జరిగింది. ఇక నుండి మన ఛానల్లో నేను నా భర్త ఇద్దరము కలిసి బైబిల్ క్విజ్ని, అంటే ఏదో క్వశ్చన్స్ ఆన్సర్ రూపంలో కాకుండా ఒక సబ్జెక్ట్ని తీసుకుని వచ్చి ఆ సబ్జెక్ట్ని వివరించే విధంగా దాని ద్వారా మీ అందరికీ బైబిల్ మీద ఒక పట్టు రావాలి, ఒక అవగాహన రావాలనే ఉద్దేశంతో ఈ క్విజ్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరుగుతుందండి. సో ఇది మీకు ఏదో ఒక క్విజ్ ప్రోగ్రామ్లా కాకుండా కుటుంబాన్ని కట్టుకునే విధంగా భార్యాభర్తలు ఎలా ఉండాలి, బిడ్డలు ఎలా ఉండాలి, కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలి, సమాజంలో మనం ఎలా బ్రతకాలి, ఇలా ప్రతి విషయాన్ని గురించి కూడా ఈ క్విజ్ ప్రోగ్రాంలో ప్రశ్నల్లో భాగంగా చెప్పడం జరుగుతుంది. సో ఈ రోజు నుంచి మన ఛానల్లో క్విజ్ ప్రోగ్రాంగా ఆదికాండం అంటే ప్రారంభాల గ్రంథమైన ఆదికాండం నుంచి క్విజ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మన యొక్క టాపిక్ ఏంటంటే ఆదాము మరియు హవ్వలు, అంటే తండ్రి అనే దేవుడు మొట్టమొదటిగా సృష్టించిన ఆదాము మరియు హవ్వల కుటుంబం నుంచి కొన్ని ప్రశ్నలు ఈరోజు మీ ముందైతే పెడతాను. మొదటిగా మేమిద్దరం డిస్కస్ చేస్తాం కాబట్టి మేమిద్దరం ఒకరినొకరు ప్రశ్నలు అడుగుతాము. ఒకవేళ మీకు వీటిలో కనుక సమాధానాలు తెలిస్తే వెంటనే కామెంట్ సెక్షన్లో మాత్రం షేర్ చేసుకోండి. సరే, ఇంకా ఆలస్యం చేయకుండా మన టాపిక్లోకి వెళ్ళిపోదాం.
మీరు తెలుసు
ఇప్పుడు నేను నా భర్తను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, అదేవిధంగా ఆయన కూడా నన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతారు. ఒకవేళ మేము అడిగే ప్రశ్నల్లో కావచ్చు, సమాధానాల్లో కావచ్చు, ఒకవేళ రాంగ్ ఆన్సర్స్ ఏమైనా ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియజేయచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ప్రైజ్ లార్డ్ అండి. తండ్రి అయిన దేవుడు ఆదామును సృజించారు కదా, ఏ రకంగా సృజించారు?
ఆదామును సృజించిన విధానం, ఆదాముని నేల మట్టి నుండి తీసి జిగట మన్ను, ఆ మన్ను నుండి తీసి ఒక ఆకారాన్ని తయారు చేసి ఆ ఆకారంలో తండ్రి అయిన దేవుడు తన జీవవాయువు అంటే తన ఊపిరిని ఆ మట్టి బొమ్మలోకి ఊదగా మనిషి జీవాత్మ అయ్యాడు. అంటే ఒక మనిషి ఒక మట్టి బొమ్మ ఉన్నదానికి ఒక ప్రాణం వచ్చిందనమాట. అంటే ఒక జీవవాయువును ఊదేపాటికి అతను జీవాత్మ అయి ఒక మనిషిగా మారాడు. హవ్వా ఆదాం అన్నారు. వీళ్ళిద్దరి మధ్యలోకి థర్డ్ పర్సన్ ఎవరు వచ్చింది? సర్పం వచ్చింది. సర్పం భూమి మీద రాకముందు ఎలా ఉండేది? దేవుడు ఎందుకు నువ్వు బ్రతికినంతకాలం ప్రాకుతూ జీవిస్తావని చెప్పి శపించాడు? అసలు ఏంటి విషయం?
అంటే సర్పం ఎలా ఉంది ఏంటని బైబిల్ గ్రంథం లేఖనాల్లో అయితే ఏమీ వ్రాయబడలేదు. కానీ కొంతమంది బైబిల్ పండితుల ప్రకారం ఏంటంటే పైనుంచి దేవదూతలు కొంతమంది కిందకు వచ్చేసారు కాబట్టి అందులో ఒక దేవదూతను పోలి ఈ సర్పం ఉందని కొంతమంది అభిప్రాయపడతారు. కొంతమంది ఏమో బహుశా ఇది ఒక జీవించే అంటే నడుస్తూ ఉండే ఒక జీవై ఉండి ఉంటుంది, అలా నడుస్తూ ఉండే జీవి కాబట్టి దేవుడు ఇక నుండి నువ్వు నడవు, పట్టుతోనే ప్రాకుతావు అని శపించాడు అని కొంతమంది అంటారు. ఏది ఏమైనప్పటికీ అప్పటి వరకు భూమి మీద అంటే నేల మీద ప్రాకే స్వభావం అయితే సర్పానికి లేదు. దేవుడు ఇచ్చిన ఆ శిక్షను బట్టి ఆ సర్పం అనేది భూమి మీద ప్రాకడం అనేది ప్రారంభించింది.
ఆదాము హవ్వలు ఉన్నారు కదా, ఏదైనా తోటలో ఉన్నారు, దేవుడు తినొద్దన్న పండు తిన్నారు, దేవుడు వాళ్ళని ఏదైనా తోట నుండి గంటేసాడు. తర్వాత వాళ్ళ జీవన విధానం ఎలా ఉంది?
ప్రయాసంతో అంటే అప్పటి వరకు ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఫ్రూట్స్ అయినా కావాలంటే డబ్బులు ఉన్న వాళ్ళు కొనుక్కుంటారు, కొంతమంది చెట్లు నాటుకుంటారు. అక్కడ ఏంటంటే ఏదోని తోటలో వాళ్ళకి ఏదైనా పండు కావాలంటే ఇలా వెళ్ళి పీక్కుని అంటే కాయ కోసుకుని తినడం వరకే తప్ప వాళ్ళు నాటి లేదంటే వాటిని సేద్యం చేసి వ్యవసాయం చేస్తారు కదా. వ్యవసాయం చేసే వాళ్ళందరికీ తెలిసింది ఏంటంటే పొలాన్ని దున్నాలి, తర్వాత విత్తనాలు వేయాలి, అవి పెరగాలి, దాని తర్వాత పంటను ఊడ్చాలి, ఆ తర్వాత బియ్యాన్ని వడ్లు వేడి చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా. అంత కష్టం అనేది అప్పుడు ఆదాము హవ్వలకి లేదు. ఒకవేళ చెట్టు ఉంది, సపోజ్ ఇప్పుడు మామిడికాయ చెట్టు, యాపిల్ చెట్టు, ఇలాంటి చెట్లు ఏమన్నా ఉంటే ఒక చెట్టు అనేది ఒక ఫలాన్ని ఇవ్వడం, వెంటనే వాళ్ళు కోసుకోవడం, తినడం అంతవరకే తప్ప అప్పటి వరకు దాన్ని మొక్కను నాటాలి, దానికి నీళ్లు పోయాలి, ఇలాంటివి ఏమి కూడా ఆదాము హవ్వలకు లేవు. సో ఇది ఎప్పుడు వచ్చింది అంటే వాళ్ళిద్దరూ ఏదెను తోట నుండి బయటకు గెంటి వేయబడిన తర్వాత అప్పుడు దేవుడు ఇచ్చినటువంటి శిక్ష ప్రకారం వారు ఏం చేశారు అంటే తమ యొక్క ప్రయాసంతో కష్టపడి వారు తినడానికి ఆహారాన్ని సమకూర్చుకున్నారు.
ఓకే, సరే. ఆదాము అవ్వల కలయికతో ఎంతమంది పిల్లలు పుట్టారు?
ఆదాము మరియు హవ్వల కలయికతో మొదటిగా కయీను మరియు హేబేలు. బైబిల్ గ్రంథం గురించి తెలిసిన చాలా మందికి కూడా తెలిసింది ఏంటంటే కయీను హేబేలు. ఎందుకంటే హేబేల్ని కయీను అంటే తన అన్నయ్య అయిన కయీను చంపేశాడు. మొట్టమొదటి హత్య చేసిన వ్యక్తి ఎవరంటే కయీను అని, ఆ తర్వాత కయీను దేవుడు శపించాడు, ఇవన్నీ కూడా తెలుసు. మొదటిగా ఆదాము మరియు హవ్వలకు పుట్టినది ఎవరు అంటే కయీను మరియు హేబేలు. అయితే కయీను హేబేల్ని చంపేస్తాడు. హేబేల్ని చంపేసిన తర్వాత హేబేలునకు ప్రతిగా ఎవరు పుడతారంటే షేతు పుడతాడు. సో ఇప్పటికి ముగ్గురు కుమారులు అయ్యారు. అయితే ఈ ముగ్గురు మాత్రమే ఆదాము మరియు హవ్వలకు పుట్టారని బైబిల్ గ్రంథంలో లేదు. కానీ ఆదికాండం ఐదో అధ్యాయం చదివేసరికి ఇంకా కుమారులు కుమార్తెలు కూడా ఆదాము మరియు హవ్వలకు పుట్టారు.
దేవుడు హవ్వని ఏ రకంగా శిక్షించాడు?
హవ్వని ఏ రకంగా శిక్షించాడు అంటే చాలామంది అనుకుంటారు హవ్వ ఆదాములను దేవుడు శపించాడని. నిజానికి శపించింది భూమిని, అలాగే సర్పాన్ని శపించాడు. ఆదాము మరియు హవ్వలను దేవుడు శిక్షించాడు. ఆదాముకేమో నువ్వు కష్టంతోనే అంటే ప్రయాసంతోనే నువ్వు బ్రతుకుతావు, నీ బ్రతుకు దినములన్నీ కూడా నువ్వు ప్రయాసతోనే కష్టపడాలని చెప్పేసి ఆదాముని శపిస్తే శిక్షిస్తే, హవ్వని ఏమని శిక్షిస్తారంటే నువ్వు గర్భఫలం అంటే నువ్వు ప్రయాసంతో పిల్లల్ని కంటావు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగుతుంది, అతను నిన్ను ఏలునని చెప్పేసి తండ్రి అనే దేవుడు హవ్వను శిక్షించాడు. కాబట్టి నేటికి కూడా ఎవరైతే స్త్రీలుగా ఉన్నారో వారందరూ బిడ్డలను కనేటప్పుడు గర్భవేదన అంటే ఎంతో కష్టమైన ఆ యొక్క ప్రసవ వేదన పడుతున్నారంటే దానికి కారణం హవ్వ హవ్వమ్మకు దేవుడిచ్చినటువంటి శిక్ష. చూసారు కదండి. ఒకవేళ మేము చెప్పిన ఆ ప్రశ్నల్లో కావచ్చు, సమాధానాల్లో కావచ్చు ఏమైనా మిస్టేక్స్ ఉంటే దయతో మాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మేము చేస్తున్నటువంటి ఈ వీడియోస్ మీ అందరికీ మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండులాగున మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అందరికీ వందనములు.